దుఃఖం వచ్చింది అరవై కిలోమీటర్ల రోడ్లో బండి నడపాలంటే, దాంట్లో పంచరు, ఇంతలా బోటు దిగింది టైర్లో. వచ్చినప్పుడు చూపిస్తా, స్టెప్ని అక్కడ పడేసి పంచర్ చేయమని చెప్పిన.
హాయ్ అన్న, నా పేరు గిరీష్, రాజమండ్రి వచ్చాను, రాజమండ్రి నుంచి వచ్చాను. అన్న అంటే నాకు చాలా అభిమానం. స్టార్టింగ్ నుంచి చూస్తున్నాను వీడియోస్. ఎప్పటికైనా అన్న దగ్గర రావాలి రావాలనుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో మక్క లోడ్ అయితే అన్లోడ్ అయిపోయింది, కిరాయి ఇవాళ రావాల్సి ఉన్నది. సో ఇదైతే ఈ వీడియో అయితే శివరాత్రి వెళ్ళిన తర్వాత అప్లోడ్ అయితే కావచ్చు, ఎందుకంటే దీనికంటే ముందు ఒక వీడియో ఉన్నది, అది ముందు అప్లోడ్ చేసిన తర్వాత ఈ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తా. సో మనకు మ్యాటర్ ఏంటంటే చేపల లోడ్కి వెళ్తాం గోరఖ్పూర్కి. గోరఖ్పూర్కి లోడ్ వచ్చింది, మన మంచి కిరాయి, రీజనబుల్ కిరాయి. ఇక కొబ్బరికాయ కిరాయి చూసినా కానీ కొబ్బరికాయ కిరాయి రీసెంట్గా తగ్గిపోయింది. అందుకే దగ్గర దగ్గర ఒక బండి కొన్న కాంచెల్లి నాలుగు నెలలు ఐదు నెలలు తిప్పిన చేపలకి అంతే. ఇక దాని తర్వాత మళ్ళీ ఫస్ట్ ట్రిప్ చేపలు పెట్టడం. ఇక మన వాళ్ళే బ్యాచ్. సో మ్యాటర్ ఏంటంటే ఆల్రెడీ నిన్ననే నేను కూలింగ్కి వెళ్ళొచ్చిన, అరవై అరవై నూట ఇరవై కిలోమీటర్లు వెళ్ళి కూలింగ్కి వచ్చిన. ఇది పెద్ద మ్యాటర్ ఏందో మనకి ఆ దరిద్రం తగులుకున్నది. ఈ శివరాత్రి కన్నా బండి లోడ్ చేసుకొని, సో ఈరోజు శివరాత్రి, మీకు ఈ వీడియో వచ్చేపాటికి శివరాత్రి అయిపోయి మూడు నాలుగు రోజులు అయి ఉంటుంది. ఈరోజు అయితే లోడ్ చేసుకొని నిమ్మలంగా పూజ చేసుకోవాలి. ఎవరిదో దిష్టి తగిలింది గట్టిగా, బ్లాక్ మ్యాజిక్ ఏదో ఎవరో నిమ్మకాయ తిప్పేసినట్టు మన బండి మీద. సో అయితే మ్యాటర్ ఏంటంటే నిన్న అరవై అరవై నూట ఇరవై కిలోమీటర్లు కూలింగ్కి వెళ్ళి ప్లాంట్కి వచ్చేసిన. ప్లాంట్కి వచ్చిన తర్వాత మన బండి సరుకు తీసి వేరే బండికి వేస్తారు. వేరే బండికి వేసి ఆ బండి లోడ్ చేసి పంపించారు. నన్ను అక్కడ రోజు పడుకోబెట్టారు. రాత్రి రచ్చలంబలు చేసిన ఇక ప్లాంట్ వాళ్ళకి, ట్రాన్స్పోర్ట్ ఆయనకి ఆయిల్ డబ్బులు ఇది అది ఇది అది అని చెప్పేసి రచ్చ రంపులు చేసిన. మళ్ళీ వెళ్ళిన అరవై కిలోమీటర్ల రోడ్డు, ఇగో ఇప్పుడు ఈ రోడ్డు చూసుకుంటే ఎట్లుంది చూడు, నీట్గా నిమ్మలంగా ఉన్నది. కానీ ఆ రోడ్డు మాత్రం మరీ ఘోరంగా ఉన్నది. దుఃఖం వచ్చింది అరవై కిలోమీటర్ల రోడ్లో బండి నడపాలంటే, దాంట్లో పంచరు, ఇంతలా బోటు దిగింది టైర్లో. వచ్చినప్పుడు చూపిస్తా, స్టెప్ని అక్కడ పడేసి పంచర్ చేయమని చెప్పిన. ఇగో ఇదంతా ఫ్రస్ట్రేషన్ తోటి బాగా రచ్చ మా పెద్ద భరతనాట్యమే చేసిన అనుకో అక్కడ. లాస్ట్కు నేనే తగ్గి మళ్ళీ రెండోసారి కూలింగ్కి వెళ్ళాలంటే కూలింగ్కి వెళ్తున్నాం. ఏలూరు దగ్గర దగ్గరలోకి వెళ్తున్నాం. ఈ ఏలూరు రోడ్డు అయితే బాగా పోసిల్లు, ఇంతకుముందు అయితే మరీ ఘోరంగా ఉండే, నెంబర్ వన్ రోడ్డు, కళ్ళు మూసుకొని డ్రైవింగ్ చేయొచ్చు. ఖతర్నాక్ రోడ్డు పడిపోయింది. సో వీడియోలు అయితే లేట్ అవుతున్నాయి అని చెప్పేసి ఏమనుకోవద్దు, మనకు సరైన కెమెరామెన్ దొరకలేదు. ఇక ఈ ట్రిప్లో అయితే మనకు రాజమండ్రి అన్న మనకు బండితో పాటు వస్తున్నాడు. పర్లా ఫోన్ అయితే కెమెరా అయితే బాగానే చెప్తున్నాడు, మనకు పనికి వస్తాడు బాగా అయితే.
సో చూద్దాం వెళ్ళి చేపల లోడ్ ఎట్లయితుందో. పోయిన ట్రిప్ కూడా వీడియో తీసినా కానీ అది పనికి రాకుండా పోయింది ఇక ఆ లోడింగ్లో. ఆడికి వెళ్ళి ఏ రకం చేప ఎత్తారో సో చూద్దాం. ఆడికి వెళ్ళి చేపలు ఏ రకం లోడ్ అవుతాయో, ఎంతసేపు లోడ్ అవుతాయో. ఆల్రెడీ బాగా లేట్ అయిపోయింది. ఈ పాటికి టైం వచ్చేసి ఎంత, ఎనిమిది అవుతుంది. ఈ పాటికి చెరువు దగ్గర ఉండాలి. ఇక మనోళ్ళు చాలా తొందరగా వచ్చారు, మంచి పర్ఫెక్ట్ ఫాస్ట్ ఉన్నారు. ఇప్పుడే గింత ఉంటే ఇంకా లోడింగ్ చేసే కాడ ఎట్లుంటారో నాకు తెలిసి. లోడ్ కంప్లీట్ అయ్యి చెరువు కాడికి వెళ్ళి కూలింగ్ చేసుకొని మళ్ళీ ప్లాంట్కి వచ్చేసి ఆ ప్లాంట్ కాడ లోడింగ్ చేసుకునే వరకు అర్ధరాత్రి దాటిపోద్ది. సో ఈ వీడియో కంప్లీట్ చేద్దాం, లోడ్ అయ్యేంత వరకు ఎట్లయితే చూద్దాం, ఎంత ఇబ్బందులు పడకుండా. ఏదైనా సరే ఈ ఫ్రస్ట్రేషన్ ఇది అంతా ఈ పండగ దినాన వదిలేసిన మొత్తంగా. నిన్న జరిగింది ఆ మొక్కజొన్నల కడగ జరిగింది, రాత్రి జరిగిన పెంట, ఇదంతా వదిలేసి ఫ్రెష్ మైండ్తో బయలుదేరుతున్నా. ఏమనుకున్నా అంటే సరే మనం శివరాత్రి ముందు రోజు మనం బయలుదేరొద్దు, శివరాత్రికి మధ్య పూజ చేసుకొని బండి నిమ్మకాయలు దొక్కించుకొని ఒక కొబ్బరికాయ కొట్టుకొని ఫ్రెష్ మైండ్తో వెళ్ళాలని చెప్పి మనకు రాసి పెట్టుంది. మన గంట వరకే అనగాలి, మంచి జరగని చెడే జరగని. ఒక రోజు ముందు రెండు రోజులు పోయింది, అక్కడ రెండు రోజులు పోయింది, మొత్తం నాలుగు రోజులు పోయింది. వాయిదా కూడా దగ్గరకు వస్తుంది. ఏదేం కానీ ఫ్రెష్గా వెళ్ళిపోదాం, మంచిగా చేయడం.
ఇదిగో చెరువు దగ్గర దగ్గరలోకి వచ్చేసినాం. ఒక రెండు కిలోమీటర్లే ఉంటుంది ఈ రోడ్డు గుంట పోవాలి. ఒక్క బండి మాత్రమే పాస్ అవుతుంది. మొత్తం చెరువులే అటు ఇటు. ఒక లారీ వెళ్ళటానికి, ట్రాక్టర్ వెళ్ళటానికి, లోడింగ్ బళ్ళు, అన్లోడింగ్ బళ్ళు, మళ్ళీ ఈ చెరువులకు సంబంధించిన మేతలు, తవుడు లాంటిది, ఆ చెరువులు తినే చేపలు తినేటివి ఉంటాయి కదా, అవన్నీ తీసుకుపోవడానికి, బళ్ళు తిరగడానికి ఈ చెరువు గల ఓనర్లు, రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి వేసుకున్నది. మన బండి అయితే పాయింట్లో పెట్టుకున్నారు. లాస్ట్ బండి మనదే, ఎందుకంటే బాగా లేట్గా వచ్చేసినాం. లాస్ట్ బండి అయిపోయింది. టైం వచ్చేసి మధ్యాహ్నం కావస్తుంది, పన్నెండు. మా బ్యాచ్ వంట సరుకులు ఏం తెచ్చుకోలే, నన్నే అడుగుతున్నారు వంట చేసి పెట్టవా అని చెప్పేసి అని. నాకే బద్ధకం. మళ్ళీ మన గిన్నెలు కూడా మన వాళ్ళు చాలామంది ఉన్నారు, మన గిన్నెలు కూడా సరిపోవు. ఎందుకంటే మేము డ్యూటీలో ఇద్దరమేగా ఉండేది. ఒక కిలో రైసు, ఒక కిలో గిన్నె, కూర గిన్నె ఇట్లా ఉంటాయి మా సరుకులు. ఈ మన ముఠా వాళ్ళు ఏంటంటే ఒకసారి పెడితే ఒప్పుకోరు. ఈ జానకు, మూరడుపు, బెత్తడుపు, ముందు పెట్టు, వెనక్కి పెట్టు, వాళ్ళకు హ్యాపీ అన్నట్టు, అది ఈగో సాటిస్ఫాక్షన్ అన్నట్టు. ఒకసారి తీసి మళ్ళీ పెట్టు, ముందుకెళ్ళి ఇటన్ పెట్టు, కొద్దిగా ముందుకెళ్ళి అటన్ పెట్టు, ఇగో ఈ రకంగా చెప్తా ఉంటారు. పర్లే, మేము ఓపిక పెడతా ఉంటాం, లేకపోతే తప్పదు ఇక గొడవ అయిపోద్ది వాళ్ళకి మనకి.
సో బండి అయితే పాయింట్లో పెట్టేసిన, మనదే చివరి బండి, లాస్ట్ బండి. టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. లంచ్ టైం కూడా ఎన్ని అయిపోయింది. మనకి ఇది జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేసింది. ఇగో ఈ క్రేన్తో అయితే తీయటం అయితే భలే ఉంది. ఇదంతా ముందు ముందు చూపిస్తూ ఉంటా. మనకు రెండు మూడింటికల్లా ఇక్కడ లోడ్ అయిపోద్ది. ఈ పూట మాత్రం ఎండినట్టే, ఎందుకంటే మా బ్యాచ్ వంట సామాన్లు అవి ఏం తెలియదు, వంట కూడా ఏం చేయలే. సరే చేపలు అయితే రకరకాలు ఉన్నాయి, ఒకసారి చూద్దరు కానీ రండి ఒకసారి.
ఈ చేపని దయ్యం చేప అంటారంట ఇక్కడ వాళ్ళు. ఎందుకంటే చేప చూడు ఎలా ఉందో, ఒక రకంగా ఉన్నది. సో ఇది నీళ్ళల్లో ఎక్కడన్నా పడేస్తే కూడా బతికిద్ది. మామూలుగా ఎండకంటే కొద్ది రోజులు ఉంటుంది, దాని తర్వాత చచ్చిపోద్ది. చచ్చిపోయి ఎండిపోద్ది. ఎండిపోయిన దాన్ని తీసుకొచ్చి ఒక సంవత్సరం తర్వాత తీసుకొచ్చి మళ్ళీ నీళ్ళల్లో వేసినా మళ్ళీ బతికిపోద్ది. వీడియోలో చూస్తూ ఉంటాం కదా, అలాంటి చేప అన్నట్టు. చెరువుకు హాని.
మనల్ని చూసారా, రాజమండ్రి కొత్తగా వచ్చాడు.
హాయ్ అన్న దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూను?
సో మనోడు నాకు బాగా నచ్చాడు, ఎందుకంటే నాకంటే కొద్దిగా హైట్ తక్కువ ఉన్నాడు. సో పేరు చెప్పలే, హాయ్ చెప్పు మన వాళ్ళకి, పేరు చెప్పు.
హాయ్ అన్న, నా పేరు గిరీష్, రాజమండ్రి వచ్చాను, రాజమండ్రి నుంచి వచ్చాను. అన్న అంటే నాకు చాలా అభిమానం. స్టార్టింగ్ నుంచి చూస్తున్నాను వీడియోస్. ఎప్పటికైనా అన్న దగ్గర రావాలి రావాలనుకున్నాను, అది ఇప్పుడు జరిగింది. ఇప్పుడు నుంచి వస్తాయి వీడియోస్. ఇంకా ఇంకా మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్ చేయడానికి నా తరపు సాయం కూడా నేను అన్నకి సాయం చేస్తాను. అలాగే వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. తెలుసు కదా ఈస్ట్ గోదావరి అంటే ఎలా ఉంటుందో, చేప పులుసుతో పాటు మంచి మంచి జోకులతో పాటు మంచి మంచి ఆనందాన్ని కూడా మీకు ఇస్తాం. Good luck.
So మనోడైతే మంచిగా ఏంటంటే ఇంతకుముందు డీసీఎం నడిపి చిన్న బళ్ళు, డీసీఎం ట్రాక్టర్ ఊళ్ళో ఇక చిన్న చిన్నగా మొత్తానికైతే మనోడు గోల్ పెట్టుకున్నాడు, ఈ లారీ అనేది నేర్చుకొని దీని మీదనే డ్రైవర్ అవ్వాలని చెప్పేసి అని. ఇక మనోడు కూడా నేను పూర్తి సహకారం అందిస్తా. ఆ డిగ్రీ వరకు చదువుకున్నాడు మనోడు కూడా. సో మన కెమెరా కూడా మనోడు వాడేది కూడా ఐఫోన్ వాడుతున్నాడు. ఆ కెమెరా కూడా మనకు నచ్చినట్టుగా ఇష్టం ఉన్నట్టు తిప్పుతున్నాడు. పర్లే, మనకు రేంజ్లోనే ఉన్నాడు మనోడు అయితే, బాగా పనిచేస్తున్నాడు. సో మా ఇద్దరు జర్నీ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది సబ్స్క్రైబర్తో అయితే. సో ఈ ట్రిప్ లోడ్ చేసుకొని అక్కడ దారిలో టైర్ అయితే వదిలేసినాం, ఎక్కడ కైకలూరులో. ఆ టైర్ ఫిట్ చేసుకొని మనం ప్లాంట్కి అయితే ప్యాకింగ్ కోసం వెళ్ళాలి.
తిరిగి తిరిగి ప్లాంట్ కాడికి వచ్చేసాం అన్న, బాగా లేట్ అయిపోతుంది, ఎందుకంటే అర్ధరాత్రి కావచ్చింది. ఒక ప్యాకింగ్ అయితే మొదలైంది. సో ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే దీంట్లో చాలా వీడియోస్ అయితే మిస్ అయిపోయినాయి. ఎందుకంటే కొన్ని వీడియోస్ నా ఫోన్లో, కొన్ని వీడియోస్ గిరీష్ అన్న ఫోన్లో ఇరుక్కుపోయినాయి. ఒక పద్నాలుగు నిమిషాలు పదిహేను నిమిషాల వీడియో మాత్రమే వస్తుంది. సో చూడండి, కొద్దిగా వీడియో బాగా వచ్చేది చాలా, ఇంకో నాలుగైదు క్లిప్పులు మాత్రం మిస్ అయిపోయినాయి. ప్యాకింగ్ అయిన తర్వాత ఏదో మామూలే, మామూలుగా ఫుల్గా పట్టా కట్టేసుకోవడం. ఏంటంటే ప్యాకింగ్ అయితే నీట్గా చేసేస్తున్నారు. అక్కడి నుంచి తీసుకొచ్చింది మళ్ళీ ఐస్ అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఐస్ పోసి నీట్గా గాలి కూడా లోపలికి దూరకుండా ప్యాకింగ్ చేసేసి దాని తర్వాత ఊక పోసేసి ఇక పట్టాల ద్వారా ఒక దబ్బనం తీసుకొని మంచిగా నీట్గా కుట్టుకుంటారు. ఇక దీని మించి ఒక పట్టా వేసుకుంటే చూడ్డానికి అందంగా కనపడుతుంది. మొత్తం కింద నుంచి మీద దాకా ఒకటే లెవెల్.
తాడు కట్టుకోవడమే లేటు. కాకపోతే తాడు కట్టుకున్న తర్వాత మన వాళ్ళు కూడా బాగానే లాగుతారు. లాగిన తర్వాత దారిలో ఒకసారి లాక్కోవాలి మనం, లూజ్ అయిపోద్ది. మరి ఘోరంగా అంటే ఘోరంగా లూజ్ అయిపోద్ది. ఆ లూజ్ అయిపోవడం వల్ల ఏంటంటే అక్కడక్కడ రోడ్డు బాగాలేనప్పుడు ఆ గుంతలలో బండి అటు ఇటు లెఫ్ట్కి రైట్కి వాలెద్ది కదా, అప్పుడు ఒరిగిపోద్ది. లోపల ఉన్న ట్రేలు కూడా చూసారుగా, థర్మోకోల్ తెల్ల తెల్లగా ఎలా ఉన్నాయి లోపల, అవన్నీ పగిలిపోతాయి. పగిలిపోతే పార్టీ కిరాయి కొడతాడు, అదో మాట. ఎందుకు ఈ రిస్క్, అందుకే ఇక్కడే చూసుకోవాలి. ప్లాట్ అయితే ప్లాట్ అయితే నైట్ అలా నడుతూనే ఉంటుంది. ఇగో తాడు కట్టే కార్యక్రమం ఏమన్నా కనబడుతుందా? మన బండి తీసి పక్కన పెట్టినాం, ఇంకో బండి అక్కడ ప్యాకింగ్ అవుతుంది, ఊక పోసుకొని ప్యాకింగ్ అవుతుంది. కొద్దిగా లైట్ లేదు మన బండి దగ్గరలోకి. ఆ ఊక పోసిన బండిలో అయితే లైటింగ్ బాగుండేది. మనోడు వచ్చి బండి తీయమన్నాడు, తీసి పక్కన పెట్టేసిన.
సో నైట్ నైట్ జర్నీ అండి. ఇక ఇక్కడ నుంచి టైం వచ్చేసి రెండు అవుతుంది దగ్గర దగ్గర. మామూలుగా అయితే సాయంత్రం బయలుదేరితే ఏడింటికి అట్లా బయలుదేరితే వరంగల్ సిటీ దాటేపాటికి నో ఎంట్రీ, మళ్ళా మరుసటి రోజు ఉదయం ఏడింటికల్లా దాటేవాళ్ళం. కానీ మనకి ఈయనే టైం అయిపోయింది. సో వరంగల్ బైపాస్ పగలపూట జర్నీ చేయాల్సి ఉంటుంది. నాకు తెలిసి కల్లూరు ఆ ఖమ్మం ఆ ఏరియాలోకి వెళ్ళేపాటికి తెల్లారిపోద్ది. ఈ రోడ్లో జర్నీ అంత సాగదు ఏలూరు దాకా. సో దారిలో కొద్ది కొద్దిగా ఏలూరు వెళ్ళేదాకా అంటే మన కైకలూరు వెళ్ళేదాకా కొద్దిగా రోడ్డు కొద్దిగా బాగాలేదు. మన మెయిన్ తాడు లూజ్ తాడు లూజ్ అవ్వడం కానీ, లేదంటే ఈ చేపల లోడు ఒరిగిపోవడం కానీ, ఈ గోతులు ఉన్న కన్నా కొద్దిగా నిమ్మలంగా తోలుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. దాని తర్వాత మొత్తం టాప్ అండ్ టాప్ రోడ్ హైవేగా. సో జాయిగా బయలుదేరదాం. ఇక ఏమన్నా మిగతా విషయాలు కిరాయి విషయాలు ఏమైనా ఉంటే రేపు పొద్దున నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా అందిస్తా. సో గుడ్ నైట్ ఫ్రెండ్స్ అందరికీ.